నమస్కారం cricket అభిమానులారా. ఈరోజే B C C I T twenty World Cup కోసం భారత జట్టును అధికారికంగా ప్రకటించింది. జట్టు ప్రకటించిన వెంటనే సోషల్ మీడియాలో ఒకే ఒక్క పేరు ట్రెండ్ అవుతోంది, శుభ్మన్ గిల్. gill ఎందుకు లేదు? ఇంత టాలెంటున్న ఆటగాడ్ని ఎలా పక్కన పెట్టారు అనే ప్రశ్నలు అభిమానులను కలవరపెడుతున్నాయి. ఈ వీడియోలో పూర్తి జట్టు వివరాలతో పాటు gill లేనిదే జరిగిన కాంట్రవర్సీని పూర్తిగా మాట్లాడుకుందాం. వీడియో చివరిదాకా చూడండి. ముందుగా కెప్టెన్ విషయానికొస్తే, ఈసారి భారత జట్టుకు సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా ఎంపిక చేశారు. ట్వంటీ ట్వంటీ క్రికెట్లో భయపడని ఆట, వేగంగా పరుగులు తీయగల సామర్థ్యం సూర్యకు ప్లస్ పాయింట్. వైస్ కెప్టెన్ అక్షర్ పటేల్ను నియమించారు. ఇది సెలెక్టర్ల లాంగ్ టర్మ్ ప్లాన్ అని చెప్పాలి. ఇప్పుడు ఈసారి ప్రకటించిన భారత T twenty వరల్డ్ కప్ జట్టు ఇదే. Suryakumar Yadav captain, Axar Patel vice captain, Sanju Samson, Ishan Kishan, Abhishek Sharma, Tilak Varma, Rinku Singh, Hardik Pandya, Shivam Dube, Jasprit Bumrah, Arshdeep Singh, Kuldeep Yadav, Varun Chakravarthy, Washington Sundar. ఇది చూసిన వెంటనే అభిమానుల దృష్టి ఒక్కచోటే పడింది. అవును, ఈ జట్టులో శుభ్మన్ గిల్ పేరు లేదు. ఇదే ఈసారి జరిగిన అతిపెద్ద కాంట్రవర్సీ. gill అంటే క్లాసున్న బ్యాట్స్మెన్, టెక్నిక్ బలంగా ఉన్న ఆటగాడు, భవిష్యత్తులో భారత cricket ముఖచిత్రం. అలాంటి ఆటగాడిని వరల్డ్ కప్ జట్టుకు తీసుకోకపోవడం అనేక మందికి జీర్ణించుకోలేని విషయం. అయితే సెలెక్టర్లు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? కారణం స్ట్రైక్ రేట్. ట్వంటీ ట్వంటీ క్రికెట్లో వేగంగా పరుగులు తీయడం చాలా ముఖ్యం. gill ఆడే ఆట క్లాస్ ఉన్నప్పటికీ కొన్ని మ్యాచులో నెమ్మదిగా సాగింది అనే విమర్శ ఉంది. కారణం రెండు, జట్టు కాంబినేషన్. ఈసారి సెలెక్టర్లు భయపడని ఆటగాళ్లను ఎక్కువగా ఎంపిక చేశారు. అభిషేక్ శర్మ, రింకు సింగ్, తిలక్ వర్మ లాంటి వారు రిస్క్ తీసుకొని ఆడగలరు. కారణం మూడు, ఓపెనింగ్ పోటీ. ఓపెనింగ్ స్థానం కోసం చాలామంది పోటీపడ్డారు. అందులో ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ ఎక్కువ అగ్రెషన్ చూపించారు. అభిమానులు మాత్రం అంటున్నారు, gill లాంటి టాలెంట్ను వరల్డ్ కప్లో వాడుకోకపోవడం పెద్ద తప్పు అవుతుందేమో అని. ఈసారి వికెట్ కీపర్గా సంజూ శాంసన్, ఇషాన్ కిషన్ ఇద్దరికీ అవకాశమిచ్చారు. అవసరమైతే ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేస్తాడు, సంజూ మధ్యలో వేగంగా పరుగులు తీయగలడు. ఇది సెలెక్టర్ల స్పష్టమైన ఆలోచన. పవర్ ప్లేలోనే మ్యాచ్ మనవైపు తిప్పాలి.
హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దూబే, వాషింగ్టన్ సుందర్ ఈ నలుగురు బ్యాటింగ్ ప్లస్ బౌలింగ్ రెండింట్లో జట్టుకు ఉపయోగపడతారు. ప్రత్యేకంగా శివం దూబే ఎంపిక కూడా కొంతమందికి ఆశ్చర్యం కలిగించింది. కానీ పెద్ద షాట్లు ఆడగలగడం అతనికి ప్లస్. బౌలింగ్ విషయానికొస్తే ఇది భారత జట్టు బలమని చెప్పాలి. బుమ్రా, అర్షదీప్, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి ఈ నలుగురు మ్యాచ్ దిశనే మార్చగలరు. మొత్తంగా చూస్తే ఈ జట్టు రిస్క్ తీసుకున్న జట్టు. కానీ ఒక ప్రశ్న మాత్రం మిగిలిపోయింది. శుభ్మన్ గిల్ భవిష్యత్తు ఏమిటి? ఇది gill కెరీర్కు ముగింపు కాదు. అతను మళ్లీ పెర్ఫార్మెన్స్తో తన స్థానాన్ని తిరిగి సంపాదించగలడు. ఇది కేవలం ఒక వరల్డ్ కప్ నిర్ణయం మాత్రమే. మీ అభిప్రాయం చెప్పండి. శుభ్మన్ గిల్ను పక్కన పెట్టడం సరైన నిర్ణయమా, లేదా భారత జట్టు పెద్ద తప్పు చేసిందా? కామెంట్స్ తప్పకుండా రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి విశ్లేషణ కోసం.